హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి ఫుడ్ వీడియోతో మళ్ళీ వచ్చేసానండి. అయితే నేను అలా వెళ్తుంటే ఇలా గుమగుమలు బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. ఏంటా అని లోపలికి చూసా. చూస్తే ఈ అమ్మాయి ఆపాలు చేస్తుంది. ఆపాలు అంటే అది కేరళ స్టైల్ కదా, మనకి తెలియని రెసిపీ, ఒకసారి చూద్దాంలే అని చెప్పేసి లోపలికి వెళ్ళానమాట. అయితే ఆ అమ్మాయి ఇలా వేసి అలా నాకు చూపించింది. అయితే దేంతో చేస్తారు, ఏ బేటర్ ఏంటి అన్నీ నేను కనుక్కున్నానన్నమాట. అయితే ఆ అమ్మాయి అలా అలా చెప్పుకుంటూ వచ్చి వాళ్ళ షాప్ గురించి అంతా కూడా చెప్పుకుంటూ వచ్చింది. అయితే ఇది బార్కింగ్ సైడ్లో ఉంటుందండి, ఇల్ఫోర్డ్లో ఉంటుందన్నమాట ఈ షాప్. ఇది ఫుడ్ షాప్ యాక్చువల్గా. అంటే ఫుడ్ షాప్ అంటే రెస్టారెంట్ కాదండోయ్, అలా అని రెస్టారెంట్ కాదు, అలా అని నార్మల్గా మనకి స్ట్రీట్ ఫుడ్ టైప్ కాదు, అలా అని కర్రీ పాయింట్ అని కాదు. దీనిలో మనకి ఏది కావాలంటే అది దొరుకుతుందండి. మీకు స్నాక్ కావాలా? స్నాక్ తినాలనిపించిందా? మీరు వచ్చి హ్యాపీగా కూర్చుని ఒక టీ తాగి మంచి పానీపూరి తిని చక్కగా ఒక కొబ్బరి బొండం తాగాలనుకున్నారనుకోండి, హ్యాపీగా వచ్చి మీ ఫ్యామిలీతో మంచిగా కొబ్బరి బొండం తాగి అలా ఎంజాయ్ చేయొచ్చు. నెక్స్ట్ మీకు భోజనం తినాలనిపించింది అనుకోండి, చక్కగా వచ్చి భోజనం కూడా తినేసేయచ్చు అన్నమాట. వీళ్ళ థాలీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు నాన్ వెజ్ కావాలా, వెజ్ కావాలా? నాన్ వెజ్ కావాలనుకోండి, రకరకాల నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయన్నమాట. అదే వెజ్ కావాలనుకోండి, వెజ్ కూడా అంతే, రకరకాల వెజ్ ఐటమ్స్ కూడా ఉంటాయన్నమాట. అయితే వీళ్ళ స్పెషల్ ఏంటంటే అనుకున్నారు, ఆపాలేనండి. ఆపాలు వేడి వేడిగా చక్కగా స్వీట్ కావాలంటే స్వీట్, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ చక్కగా వేసి ఇస్తాడండి. చక్కగా సమ్మర్లో అయితే కనుక వీళ్ళు చేయని జ్యూస్లు లేవు. అండ్ పానీపూరి అయితేనండి మన ఇండియాలో మనం ఎలా తింటామో అలాగే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ డిస్ప్లే చేయడం కూడా మంచిగా డిస్ప్లే చేస్తారు. ఆ పానీపూరి హ్యాపీగా మనకి కూర్చుని కూడా తినడానికి సీటింగ్ కూడా చాలా అంటే చాలా ఉంటుంది. మనం కావాలంటే హ్యాపీగా టేక్ అవే తీసుకెళ్ళిపోవాలంటే టేక్ అవే కూడా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట.
Thank you.
చూసారు కదా ఈ కేరళ పుట్టు నేనైతే నా ప్యాకింగ్ అయితే రెడీ అయిపోయిందండి. నేను వచ్చిన పని నాదైతే అయిపోయింది. బట్ ఇక్కడ ఒక అన్న ఉంటాడండి. చాలా బాగా మాట్లాడతాడు. చాలా బాగా రిసీవ్ చేసుకుంటాడనమాట. తనతో కొంచెం సేపు అలా మాట్లాడి ఇలా వెళ్ళిపోదాం. ఓకేనా? ఇది చూసారు కదా! కొబ్బరి బొండాలు, చెరుకు రసాలు అసలు చూసారు కదా! దీని పేరేంటి? వీనాస్ అన్నమాట. Veena's viruttu దీని పేరు. చూసారు కదా! ఈ అన్నతో మాట్లాడదామా ఇప్పుడు? ఓకేనా మరి?
Anna, do you want to say something? Yes, yeah, you can.
Ask inside the girls.
No, it's fine, it's fine. You can.
Yeah, Veena's Virundhu is located in Barkingside. Open பண்ணி போனா பிரச்சனை உங்களுக்கு. என்ன? ஓப்பன் பண்ணி போனா பிரச்சனை. Okay, okay, நீ பாப்பீங்க.
Little bit louder, Anna.
Veena's Virundhu is located in Barkingside. Is one of the Sri Lankan, South Indian, North Indian, all foods available. Traditionally, Pani Puri available we have. Sugar cane juice, coconut, fresh coconut, everything we have. Summer special, everything we have. And special biryani we have. One time you come, everything we have. Come and try one time. Like a authentic South Indian, Sri Lankan, North Indian taste available.
Yeah, I know you're so friendly. That's why I'm here.
Thank you, thank you, thank Thank you,
Thank you so much. Thank you. Thank you so much for this video. Yeah. Thank you. Thank you. Bye.